Sir నమస్తే.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ ఫైన్ అండి.
సో మన ఫస్ట్ ఇంటర్వ్యూ అదరగొట్టారు.
Thank you అండి.
ప్రేక్షకులైతే ట్రెమెండస్ రెస్పాన్స్. మేము గణేష్ గారితో మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి.
Thank you అండి. <laughs>
సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కొన్ని కాల్సే ఇచ్చాం మీకు.
Yeah! Thank you.
So sir, so AI వచ్చేసింది. ఏఐ ఎరా ఇప్పుడు అంతా ప్రతిదీ ఏఐ.
అవునండి. అవునండి. అవునండి.
సో స్టాక్ మార్కెట్లో కూడా ఏఐ వచ్చేసింది, మోసపోతున్నారు చాలామంది అని ఒక ఏదో టాక్ నడుస్తుంది. అసలు రూల్స్ అన్నీ మారిపోయాయా, అలాగే ఉన్నాయా?
అంటే రూల్స్ ఏం మారలేదండి. అంటే ఇప్పుడు మనం ఏఐని తీసుకుంటే మనకి డిఫరెంట్ సెక్టార్స్‌లో దాని ఇంపాక్ట్ వస్తుంది.
ఓకే.
అంటే టెక్నాలజీ షిఫ్ట్ అనేది ఎప్పుడైనా వస్తది కదండీ.
Yes. Of course.
1990స్‌లో చూసుకుంటే మనకి IT shift అయితే వచ్చింది.
అవును.
IT shift వచ్చినప్పుడు అంటే మనకి అప్పుడే మైక్రోసాఫ్ట్ రిలీజ్ అయినప్పుడు మనం ఎక్సెల్‌ని వాడుతున్నప్పుడు అకౌంటెంట్స్ పని అయిపోయిందన్నారు.
అవును.
మన నిజానికి అయిందా?
అవును. అవ్వలేదు.
అవ్వలేదు. సో, అలాగే ఇప్పుడు మనకి ఏఐ అనేది వచ్చింది. Now today IT become a commodity.
Yes.
So, రేపు ఏఐ కూడా కమోడిటీ కింద అయిపోతదండి.
ఏఐ. కరెక్ట్. అవును.
సో, ఇంకోటేంటంటే మనం చూసుకుంటే అంటే ఏఐ అనేది కాంపిటీటర్ అనే స్టేజ్ నుండి కోవర్కర్ స్టేజ్‌కి వస్తుంది. ఇప్పుడు అందరూ అర్థం చేసుకుంటున్నారు, యూజ్ చేస్తున్నారు.
అవును. అవును.
సో, అలాగే మన ఫైనాన్షియల్ సెక్టార్‌లో కూడా ఏఐ అనేది ఇంప్లిమెంటేషన్ వస్తదండి. డెఫినిట్‌గా వస్తది.
అంతే కదా!
సో, అది సర్వీస్‌లో అంటే వాడుతున్నారండి.
వస్తదా? వచ్చిందా? ఆ!
అంటే వాడుతున్నారు.
వాడేస్తున్నారు ఆల్రెడీ.
అంటే అది ఎలాగంటే ఇప్పుడు సర్వీసెస్ ఉన్నాయండి.
ఆ! అవును.
అంటే క్లయింట్ సర్వీసెస్ ఉండొచ్చు, రీసెర్చ్ ఉంటది. అలాగే ఎగ్జిక్యూషన్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ ఎగ్జిక్యూషన్ పార్ట్స్‌లో ఇప్పుడు మనం ఈ ఎక్కువ వాడుతున్నారు దీన్ని. అంటే ఎవరైతే ట్రేడర్స్ చేసుకుంటారో ఈ algo trading అని, దానికి సంబంధించి కొంత ప్రోగ్రామ్ డేటాను తీసుకునే దానిలో గాని, వీటన్నిటికి కూడా ఏఐ వాడుతున్నారండి.
అవును. కరెక్ట్. కరెక్ట్. ఓకే. సార్, ఒక్కటి క్లియర్‌గా చెప్పండి సార్. అంటే ఏఐ వచ్చాక ఒక సామాన్యుడు ట్రేడింగ్ చేయడం అనేది ఈజీ అయిందా? కాంప్లికేట్ అయిందా?
అంటే ఇక్కడ డేటా ఏదైతే ఉందో అంటే మనకి ఎట్లా అంటే అండి, మనం ఒక దాని గురించి సెర్చ్ చేయాలి. సో, ఇన్ఫర్మేషన్ని మనం తీసుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు వరకు ఏఐ ఏం చేస్తుందంటే ఇన్ఫర్మేషన్ని ఇంటెలిజెన్స్ ప్రాసెస్ చేసిస్తుంది మనకి. అంటే హై ఎండ్ ఎల్ఎల్ఎమ్స్ అన్నీ కూడా మనకి ఇంటెలిజెన్స్‌గా ప్రాసెస్ చేసిస్తున్నాయి.
ఓకే. ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మనకి ఒకటి టైం సేవ్ అవుతది. రెండోది ఏంటంటే మనకి మోర్ ఇన్ఫర్మేషన్ మనం అనలైజ్ చేయొచ్చు.
ఓకే.
కానీ ఎన్ని చేసినా ఈ ట్రేడింగ్ అంటే ఈ ఫినాన్షియల్ మార్కెట్‌లో డెసిషన్ మేకింగ్ అనేది హ్యూమనే కదండీ.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు తీసుకునే డేటా అనేది తీసుకున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు దాన్ని డెసిషన్ మేకింగ్ అనండి, జడ్జిమెంట్ అవనండి.
ఎందుకు ఏఐ అదే చేస్తుంది. ఇప్పుడు అదే జడ్జ్ చేసేస్తుంది కదా!
అంటే
ఇదైతే బెటర్, ఇది తీసుకుంటే బెటర్ అని అదే చెప్పేస్తుంది కదా!
అంటే డేటా ఇస్తుంది. డేటాని ప్రాసెస్ చేసి ఇస్తదండి. అంటే మీకు ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, సపోజ్ కంపెనీ సేల్స్ ఎలా ఉంది?
అవును.
అంటే ఇప్పుడు సపోజ్ మనకి కంపెనీ యొక్క రిజల్ట్స్ ఇస్తే కానీ మనకి రిజల్ట్స్ తెలీదు.
హ్మ్. కరెక్ట్.
కానీ కంపెనీ ప్రొడక్ట్ సేల్స్ ఎలా ఉందో మనం ఇవాళ ఏఐ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
బ్రహ్మాండంగా.
ఓకే.
అవును.
కంపెనీ యొక్క ఫండమెంటల్స్ ఏంటి? కంపారిజన్స్ ఏంటి? ఇవన్నీ ఏఐ చేసేస్తది. కానీ కంపెనీ యొక్క సీఈఓ గాని, లేకపోతే కంపెనీ మేనేజ్మెంట్ గాని, కంపెనీ యొక్క ఫోర్‌కాస్ట్ గాని ఏఐ ఇవ్వలేదు కదా!
ఓకే.
అది డెఫినిట్‌గా హ్యూమనే డెసిషన్ తీసుకోవాలి కదా!
రైట్. రైట్.
అలాగే కాన్ కాల్స్ ఉంటాయి మనకి. అంటే కంపెనీ కాన్ కాల్స్ ఇచ్చినప్పుడు, ఆ కాన్ కాల్స్ డేటానంతా ఇది అనలైజ్ చేసిస్తది మనకి సింపుల్ ఫార్మాట్‌లో.
అచ్చా! ఓకే.
కానీ అందులో ఉన్నటువంటి ఫ్లాస్ ఏంటి? అంటే ఆ కాన్ కాల్‌లో వాళ్ళు సపోజ్ వాళ్ళు ఏదో ఒక చిన్న వర్డ్ వాడతారు.
హ్మ్. అవును.
ఏదో లిక్విడిటీ రిస్క్ అంటారు. కానీ అది మిస్ అవ్వచ్చు కదా ఏఐ.
ఓకే. ఏఐ మిస్ అవుద్దంటారా?
అంటే ఇచ్చిన డేటాని అనలైజ్ చేస్తుంది కదా సార్.
హ్మ్. హ్మ్.
హ్యూమన్ థింకింగ్ అనేది డిఫరెంట్ కదా.
Of course. Of course.
yeah!
అంటే నేను చూస్తా, అంటే నేను తప్పుగా అనుకోకండి.
ఆ డేటాని డిరైవ్ చేస్తది.
నేను ఒకటికి 10 సార్ల, అంటే నేను ఏఐని అడిగాననుకోండి.
హ్మ్.
నేను రిలయన్స్ షేర్ కొనొచ్చా అని అడిగితే చెప్పేస్తుంది.
హ్మ్. ఆ! అది ఎలా చెప్తదండి?
ఆ!
మీకు పీఈ రేషియోస్ అవ్వచ్చు, పెగ్ రేషియోస్ అవ్వచ్చు, లేకపోతే లాస్ట్ Q1, Q2, Q3 యొక్క కంపారిజన్స్ అవ్వచ్చు.
యెస్. యెస్.
ఇవన్నీ ఇస్తది.
అంతే.
కానీ ఇవన్నీ పాస్ట్ డేటాతో, పాస్ట్ డేటా అనేది మన దగ్గరుంది. కానీ డెసిషన్ ఫ్యూచర్ ఎవరు తీసుకోవాలి?
కరెక్ట్. మనమే తీసుకోవాలి.
మనమే తీసుకోవాలి.
Okay.
So, is of process అవుతది. అంటే ఇప్పుడు మీకు ఎలా అంటే, సపోజ్ మీకు ఒక 200 కంపెనీల గురించి అనాలిసిస్ కావాలి.
అవును.
ఇదివరకేంటి, ఈచ్ కంపెనీ మీరు సెర్చ్ చేసుకొని 4 వెబ్‌సైట్‌లో చూసుకొని మీరు కంపేర్ చేసుకోవాల్సొచ్చేది.
అవును. న్యూస్. అవును.
ఇప్పుడు ఏఐ మీకు డేటా అంతా పుల్ చేసి ఇస్తది.
ఒక్క నిమిషంలో. అవును.
అది మీకు ఈజీ అవుతదండి. So, Decisions తీసుకోవడానికి గానీ, మోర్ నంబర్ ఆఫ్ మీరు అటెంప్ట్స్ ఇన్వెస్ట్‌మెంట్‌లు చేయటానికి గానీ ఏఐ మనకి ఈజీ అవుతదండి.
Correct. So, human brain versus artificial intelligence అంటే ఇప్పుడు దీంట్లో ఎవరు గెలుస్తున్నట్టు ఈ క్షణానికి, అంటే ఈ రోజుకి ఎవరిది పై చెయ్యి?
అంటే హ్యూమన్‌దే పై చేయి ఉంటదండి.
మళ్ళీ హ్యూమన్‌దే.
హ్యూమనే పై చేయి కదండీ.
ఓకే.
సో, మీకిప్పుడు మీరేం చేయగలరు? డేటాని ఈజీగా డిరైవ్ చేయగలరు.
ఓకే.
ఆ డేటాతో మీరు కొన్ని డెసిషన్స్ చేయాలి.
ఆ!
కొనాలా? వద్దా?
అవును. సో, మళ్ళీ మనదే డెసిషన్.
మనదే డెసిషన్.
<chuckles> ఓకే.
ఓకే. ఇప్పుడు ఏఐ చెప్తది సార్.
ఆ!
ఏఐ కొన్ని ఫండమెంటల్స్ అనాలిసిస్ చేసి ఇస్తది మనకి.
అవును.
ఇది ఫండమెంటల్‌గా వాల్యూ పిక్ అని.
ఓకే.
కానీ ఈ వాల్యూ పిక్కే. కానీ మార్కెట్‌లో రిటర్న్ రావట్ల.
హ్మ్.
వాల్యూ పిక్ ఇప్పుడు మీకు ఇన్వెస్ట్‌మెంట్ ట్రెండ్ చూసుకుంటే 1990s లేకపోతే ఆ టైంలో ఏముండేది? డివిడెండ్ స్టాక్స్, అంటే డివిడెండ్ ఎంత వస్తుందనే దాని మీద ఒక వాల్యూ క్రియేట్ చేసేవాడు.
అవును. అవును.
తర్వాత ఫండమెంటల్‌గా ఇది ఎలా ఉంది? దీని ఎర్నింగ్స్ కన్సిస్టెంట్‌గా ఉన్నాయా లేదా అనేది ఒక వాల్యూ కింద చూసారు.
అవును.
తర్వాత ఎరా ఏమొచ్చింది? గ్రోత్ స్టాక్స్. అంటే ఫ్యూచర్‌లో వీళ్ళ గ్రోత్ ఉంటది.
అవును.
అంటే టెక్నాలజీ ఎప్పుడైతే వచ్చిందో యాంటిసిపేటెడ్.
అవును. కరెక్ట్.
ఇదిగో ఇంత ఇంత మార్కెట్ ఉంది దీనికి. మార్కెట్‌లో వీళ్ళు పెనిట్రేట్ అవుతారనేది. ఇప్పుడేముంటుంది? ఇప్పుడంతా కూడా మీకు ఆప్టిమిస్టిక్ బయింగ్.
హ్మ్.
అంటే మీకు ఓవర్ వాల్యుయేషన్ అంటున్నాం కదండీ.
అవును.
అంటే మీకు లాస్ ఉన్న కంపెనీకి వాల్యుయేషన్ ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
ప్రాఫిట్ ఉన్న కంపెనీకి వాల్యుయేషన్ ఉంటుంది.
అవును.
ఇన్వెస్టర్ లాస్ ఉన్న కంపెనీలో కూడా వాల్యూ బై చేస్తున్నారు.
చూస్తున్నాడు.
అంటే ఈ ఈ షిఫ్ట్ ఏదైతే ఉందో, అంటే ఇన్వెస్ట్‌మెంట్ బిహేవియర్ షిఫ్ట్ వచ్చింది తప్ప ఫండమెంటల్స్ మారవు కదండీ.
ఆ! ఓకే. మారవు. ఓకే.
సో, ఫండమెంటల్స్‌లో చేంజ్ రాదు.
ఓకే.
అంటే మీరిప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే 1960s ఆ టైంలో మన అమెరికన్ మార్కెట్స్ తీసుకుంటే యావరేజ్ రిటెన్షన్ పీరియడ్ తీసుకుంటే ఒక ఇన్వెస్టర్ బిహేవియర్ 8 ఇయర్స్ ఉండేది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు రీసెంట్‌గా తీసుకుంటే 4 to 6 మంత్స్‌కి వచ్చేసింది. అంటే బిహేవియర్స్ చేంజ్ అవుతాయి.
అవునా? ఆ!
కానీ కంపెనీస్ ఏదైతే ఫండమెంటల్స్ గాని, ఫండమెంటల్ ప్రాసెస్‌లు మారవు కదండీ.
ఓకే. అదేలెండి. ఆ!
మేబీ కొంతమంది దాన్ని ఫైన్ ట్యూన్ చేయొచ్చు. అంటే అప్పుడు ఉన్న వాల్యుయేషన్ మెథడ్ మారొచ్చు కొంచెం.
అదేలెండి.
ఓకే. గ్రోత్ వాల్యుయేషన్‌లోకెళ్తున్నామా?
హ్మ్.
అసెట్ వాల్యుయేషన్‌లోకెళ్తున్నామా? ఇలా వాల్యుయేషన్ మెథడ్స్ మారొచ్చు గానీ ఫండమెంటల్స్ అయితే మారవు కదండీ.
కరెక్ట్. రైట్ సార్. అయితే ఇప్పుడు మామూలుగా చాలామంది ఏం చేస్తారు, నెలకు 10,000 అలా స్టాక్ మార్కెట్‌లో సంపాదించాలని పెట్టుకుంటారు. 10,000, 20,000, 60,000 ఇట్లా మంత్లీ యావరేజ్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి కూడా ఏఐ టూల్స్ పనిచేస్తాయా? లేదంటే పెద్ద పెద్ద సంస్థలే వాడతాయా ఏఐని?
ఏఐని ఎవరైనా వాడొచ్చండి.
అంటే సౌలభ్యం ఉందా సామాన్యుడికి కూడా?
ఓకే. ఆ! ఉంది. ఆ! ఉందండి. అది చిన్న సబ్స్క్రిప్షన్స్ ఉంటాయి.
ఓకే.
తీసుకుంటే మనం చేయొచ్చు.
అచ్చచ్చ! ఓకే.
కానీ ఎంత చేసినా అంటే ఇప్పుడు ఏఐ ఏం చేస్తదంటే, ఇప్పుడు మార్కెట్‌లో మనం కొంటున్నామండి.
అవును.
మార్కెట్‌ని ఏం డిరైవ్ చేస్తది?
హ్మ్.
మార్కెట్‌లో రిస్క్ డిరైవ్ చేస్తది.
అవును.
టైమ్ డిరైవ్ చేస్తది.
అవును.
ఎమోషన్ డిరైవ్ చేస్తాయి. ఫండమెంటల్ డిరైవ్ చేస్తాయి.
హ్మ్.
ఈ నాలుగిటిని హ్యూమన్ ఎక్కడ మిస్ అవుతాడండి?
ఓకే.
ఎమోషన్స్‌లో మిస్ అవుతాడు. సో, ఏఐ ఏం చేస్తది మనకి?
హ్మ్.
ఇదిగో ఇది స్టేబుల్‌గా ఉండు అని చెప్తది. కానీ రిజల్ట్ అనేది ఏంటి? ఈ 4 మనం చేసాం కరెక్ట్‌గానే.
అవును.
కానీ రేట్ రిజల్ట్ ఎవరు ఇవ్వాలి? మార్కెట్ ఇవ్వాలి.
మార్కెట్ ఇవ్వాలి. ఓకే.
సో, అది ఎవరు డెసిషన్ తీసుకోవాలి? ఇప్పుడు మనం ఎఫ్ఎంసీజీ స్టాక్ తీసుకున్నాము.
అవును.
ఏఐకి ఇచ్చారు. ఇది మంచిదా కాదా అంటే ఫండమెంటల్స్ అన్నీ చెక్ చేస్తే బానే ఉంది.
అవును.
8 ఇయర్స్ నుండి రిటర్న్ లేదు. ఏం చేయాలి?
ఓకే.
ఇప్పుడు మీరు 100 రూపీస్‌లో స్టాక్ కొని 110లో మీరు అమ్మారు. రూ. 10 లాభం వచ్చింది.
అవును.
ఓకే. ఇదే స్టాకు 90లో కొని 100లో అమ్మారు.
హ్మ్.
అక్కడ రూ. 10 లాభం వచ్చింది. డిఫరెన్స్ ఏంటి ఇక్కడ?
లాభమైతే వచ్చింది.
ఆ! 100లో కొని 110లో అమ్మారండి. రూ.
హ్మ్.
10 యాజ్ ఇన్వెస్ట్‌మెంట్‌కి 10 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది.
అవును.
90లో కూడా కొని 100లో అమ్మారు. అక్కడ 10 రూపీస్ వచ్చింది.
అవును. అవును.
ఇక్కడ డిఫరెన్స్ ఎక్కడుంది? పర్సెంటేజ్ ఆఫ్ రిటర్న్‌లో డిఫరెన్స్ ఉంది కదండీ. రూ. 90ది రూ. 100, రూ. 10 అమ్మితే మీ ఇన్వెస్ట్‌మెంట్ 90,000కి మీకు 10,000 వచ్చింది.
ఆ!
అక్కడ రూ. 1,00,000 ఇన్వెస్ట్‌మెంట్‌కి 10,000 వచ్చింది. There is a difference of 1 or 0.5% difference ఉంది కదా!
oh! okay. హ్మ్. ఉంది. ఉంది. యెస్.
సో, ఈ డెసిషన్స్, ఇలాంటి డెసిషన్స్ ఎవరు తీసుకోవాలి? అట్లా మనం ఏంటంటే డెసిషన్ జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా హ్యూమన్ ఇంటర్ఫిరెన్స్ అనేది ఉండాలండి.
ఉన్నదుండాలి.